ఒక్కరు మానవత్వంతో ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఇది ఎక్కడా జరగరాని అంత ఘోరమైన నీచమైన పని అని చాలా బాధపడుతూ ఈరోజు కూడా ఇక్కడికి వచ్చి మేము కూడా ఉన్నాము తోడుగా, అందరము కలిసి మంచైనా చెడ్డైనా కలిసి ఉందాము అని ఒక ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది. ఏదేమైనా కానీ ఇలాంటి దుర్గార్ దుర్మార్గమైన పనులు ఎవరైతే చేశారని ఒడిగట్టినారో అందరూ కూడా కలిసి దీనికి పార్టీలకు అతీతంగా అందరము కలిసి ఖచ్చితంగా ఎప్పుడూ ఇంకా చేయకూడదనే ఒక పరిస్థితిని ప్రభుత్వం కానీ ఇటు సైడ్ అపోజిషన్ మనం మనం కానీ అందరూ కూడా కలిసి కట్టుగా దీన్ని తొందరగా కూడా సెట్ అవుట్ చేసి బాగా గుర్తు మిగతా వాళ్ళకందరికీ కూడా తెలిసి వచ్చేటట్టు చేస్తారని చేయాలని కూడా మనం అందరం కూడా కరెక్ట్గా అందరం కూడా గట్టిగా అన్ని రకాలుగా మనం కూడా వాళ్ళకు చేదోడు ఓదాడుగా ఉండి ప్రతిదీ కూడా మనం కూడా వాళ్ళతో పాలు పంచుకొని దీన్ని బయట పెట్టిన దాకా కూడా ప్రతి ఒక్కరూ కూడా క్షమిస్తారని క్షమించాలని కూడా ఆ బాధ్యత మన అందరి మీద ఉందని కూడా కోరుకుంటున్నాం. బుధవారం తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. మనం అందరం కూడా ఉన్నాము, తోడుగా ఉండాలి. నెక్స్ట్ కూడా ఇట్లాంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ప్రతి ఒక్కరూ కూడా మా కుటుంబానికి తోడుగా ధైర్యం చెప్పాలా, అందరం కూడా మేమున్నామని ఒక భరోసా ఇచ్చే కార్యక్రమం ఇది. చేయాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుని మీద, ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా తెలియజేస్తూ, ఏమైనా కానీ ఇలాంటి నీచమైన చర్య జరగకూడదు.